శివారాధనలో అత్యంత పవిత్రమైనవి ద్వాదశ జ్యోతిర్లింగాలు. అందులోనూ మొట్టమొదటిది, అత్యంత వైభోగవంతమైనది గుజరాత్ తీరాన ఉన్నటువంటి సోమనాథ్ క్షేత్రం. సోమనాథ్ అంటే చంద్రుడికి నాథుడు అని అర్థం. ఈ ఆలయం ఒక కట్టడం మాత్రమే కాదు, హిందూ ధర్మం యొక్క పట్టుదలకు, పునర్వైభవానికి నిదర్శనం. విదేశీ దాడుల్లో 17 సార్లు ధ్వంసం చేయబడినా ప్రతిసారి మరింత కాంతితో పుంజుకున్నటువంటి అద్భుతమైన క్షేత్రం సోమనాథ్ క్షేత్రం. ఈరోజు మన వీడియోలో సోమనాథ్ ఆలయానికి ఉన్నటువంటి శాపం ఏమిటి, చంద్రుడు ఇక్కడే ఎందుకు తపస్సు చేశాడు, ఈ ఆలయం యొక్క రహస్యాలు ఏమిటి అనేటువంటి విషయాలను సమగ్రంగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతికి 27 మంది కుమార్తెలు ఉన్నారు. వారే 27 నక్షత్రాలు. దక్షుడు తమ కుమార్తెలందరినీ చంద్రుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. అయితే చంద్రుడు తన భార్యలందరిలోనూ రోహిణిపై ఎక్కువ ప్రేమను చూపిస్తూ మిగిలిన వారందరినీ నిర్లక్ష్యం చేశాడు. బాధపడినటువంటి మిగతా కుమార్తెలు తండ్రికి మొరపెట్టుకున్నాడు. అప్పుడు దక్షుడు హెచ్చరించినప్పుడు చంద్రుడు సరే అని అన్న కొంతకాలం తర్వాత అందరితోనూ ప్రేమగా ఉండసాగాడు. ఆ తర్వాత రోహిణిపై మాత్రమే ప్రేమను చూపిస్తూ మిగిలిన వారందరినీ నిర్లక్ష్యం చేయసాగాడు. మిగతా వారందరూ మళ్ళీ తమ తండ్రికి మొరపెట్టుకున్నాడు. ఆగ్రహించిన దక్షుడు చంద్రుడికి ఈ విధంగా శాపం పెట్టాడు. నీ కాంతి క్షీణించిపోవుగాక అని చంద్రుడిని శపిస్తాడు. ఈ శాపం వల్ల చంద్రుడు క్రమంగా వెలుగును కోల్పోతూ క్షయరోగగ్రస్తుడుగా అయిపోతాడు. లోకమంతా చీకటి అలుముకుంటుంది. దీంతో దేవతలంతా ఆందోళన చెంది బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయిస్తారు. బ్రహ్మదేవుని సూచన మేరకు చంద్రుడు సరస్వతి నది సముద్రంలో కలిసేటువంటి ప్రభాస తీర్థంలో పార్వతీ సమేత శివుడిని ఆరాధించమని చెబుతాడు. చంద్రుడు ఇక్కడ శివుడిని ప్రతిష్ఠించి ఘోరమైన తపస్సు చేస్తాడు. చంద్రుడి భక్తికి మెచ్చిన భోళాశంకరుడు ప్రత్యక్షమయ్యి, చంద్ర, దక్షుని శాపాన్ని పూర్తిగా తొలగించడం సాధ్యం కాదు, కానీ నీకు ఉపశమనం కలిగిస్తాను. ఒక నెలలో 15 రోజులు నీ కాంతి తగ్గుతూ మరో 15 రోజులు కాంతి పెరుగుతూ ఉండేలా వరం ఇస్తానని చెప్పి శాప విముక్తి పొందిన చంద్రుడు అంటే సోముడు అన్నమాట, శివుడిని అక్కడే కొలువై ఉండమని ప్రార్థిస్తాడు. అలా సోముని కోరిక మేరకు వెలసిన వాడే సోమనాథుడు.
కృతయుగంలో చంద్రుడు ఈ ఆలయాన్ని బంగారంతోనూ, త్రేతాయుగంలో రావణుడు ఈ ఆలయాన్ని వెండితోనూ, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు చందనపు చెక్కతోనూ నిర్మించారని, కలియుగంలో భీమదేవుడు మరియు ఇతర రాజులు రాతితో నిర్మించారు. ఈ ఆలయ ఐశ్వర్యాన్ని దోచుకోవడానికి మహమ్మద్ గజనీ చేసినటువంటి దాడి అతిపెద్దది. అప్పట్లో వేల మంది భక్తులు ఆలయాన్ని రక్షించడానికి ప్రాణాలు అర్పించారు. ఆ తర్వాత అల్లావుద్దీన్ ఖిల్జీ మళ్ళీ ఆలయంపై దాడి చేశాడు. మరి మొఘల్ చక్రవర్తి అయినటువంటి ఔరంగజేబు ఆలయాన్ని పూర్తిగా నేలమట్టం చేయాలని ఆదేశించాడు. కానీ ధ్వంసం చేసిన ప్రతిసారి మన భారతీయ రాజులు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. అయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947లో సర్దార్ వల్లభాయ్ పటేల్ క్షేత్రాన్ని సందర్శించి శిథిలాల స్థానంలో భవ్యమైన ఆలయాన్ని నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేశారు. అయితే ప్రభుత్వ నిధులతో కాకుండా ప్రజల చందాలతోనే ఆలయ నిర్మాణం జరగాలని అప్పట్లో గాంధీ గారు సూచించడం జరిగింది. ఆ తర్వాత సోమనాథ్ ట్రస్ట్ ఏర్పాటు మరియు నిర్మాణ పనుల పర్యవేక్షణకు కేఎం మున్షి పాత్ర వహించడం జరిగింది. 1951లో అప్పటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. అయితే ఇక్కడ సోమనాథ్ ఆలయ సముద్ర తీరంలో ఒక స్తంభం ఉంటుంది. దీనిని బాణస్తంభం అని అంటారు. దీనిపై ఒక బాణం గుర్తు కూడా ఉంటుంది. ఆ బాణం సరిగ్గా సముద్రం వైపు చూపిస్తూ ఉంటుంది. ఈ స్తంభం మీద ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం ప్రకారం ఈ బాణం సూచించే దిశలో సోమనాథ్ తీరం నుండి దక్షిణ ధ్రువం వరకు మధ్యలో ఎక్కడా కూడా ఒక భూభాగం కానీ ఒక పర్వతం కానీ లేవు. చూశారు కదా, సోమనాథ్ క్షేత్రం అంటే కేవలం రాతితో కట్టిన కట్టడం కాదు. అది వేల ఏళ్ల భారతీయుల విశ్వాసం. కాలగమనంలో ఎందరో పరాయి పాలకులు ఈ ఆలయాన్ని నేలమట్టం చేయాలని చూశారు. గజనీ, మహమ్మద్ మరియు ఔరంగజేబు వరకు దాడులు జరిగాయి. సంపద దోచబడింది, శిఖరాలు కూల్చబడ్డాయి. కానీ వారు ఒక్కటి మర్చిపోయారు. వారు కేవలం రాళ్లను మాత్రమే కూల్చగలిగారు. కానీ ఈ మట్టిలో నాటుకుపోయిన భక్తిని, ఈ జాతి ఆత్మగౌరవాన్ని ఎప్పటికీ తుడిచివేయలేరు. అందుకే ప్రతి వినాశనం తర్వాత సోమనాథుడు మరింత భవ్యంగా, మరింత దివ్యంగా ఉద్భవించాడు. సముద్రపు అలలు ఈ ఆలయ పాదాలను తాకుతూ మనకు ఒకటే సందేశాన్ని ఇస్తాయి: సత్యం శాశ్వతం, ధర్మం అజేయం అని. సర్దార్ వల్లభాయ్ పటేల్ అన్నట్లుగా ఈ పునర్నిర్మిత ఆలయం ఆధునిక భారతదేశపు పట్టుదలకు నిదర్శనమని. మీరు ఎప్పుడైనా గుజరాత్ వెళితే ఆ అరబిక్ సముద్ర తీరాన నిలబడి బాణస్తంభాన్ని చూస్తూ ఆకాశమంత ఎత్తు ఉన్న సోమనాథుని గోపురాన్ని దర్శించుకోండి. అక్కడ మీకు కనిపించేది కేవలం గంటల శబ్దం మాత్రమే కాదు, కొన్ని వందల తరాల చరిత్ర. ఆ చరిత్రను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన సంస్కృతిని, మన వైభవాన్ని అందరికీ తెలియజేయడానికి ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక చారిత్రక విషయాల కోసం మన పురాణ జ్ఞానం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో రెండవ జ్యోతిర్లింగం అయినటువంటి శ్రీశైల క్షేత్రం గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. చివరిగా ఆ సోమనాథుడి కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.